హాయ్, నమస్తే అందరికీ. జూబ్లీ హిల్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాం హైదరాబాద్.
Hi, going to Gandikota trekking, bike riding.
ఇప్పుడు హైవే, బెంగళూరు హైవే రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నాం. చుట్టూ పొలాలు, రోడ్లు. కొంచెం ఈ వ్యూస్ చూపించడానికి, ఎందుకంటే చూస్తూ ఉన్నప్పుడే ఎంతో సుందరంగా ఆహ్లాదంగా కనిపించే, అందుకోసమనే ఇవన్నీ షూట్ చేయడం జరిగింది. లాంగ్ డ్రైవ్ కదా, డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఆ క్లౌడీ మూమెంట్స్ కానీ ఆ ప్రకృతి సౌందర్యాలు కానీ ఎంతో అందంగా ఉన్నాయి. ఆ స్పీడ్లో ఆ ఎయిర్ ఫ్లో చాలా అద్భుతంగా ఉంది. వెళ్తుంది ఎక్కడికంటే పశ్చిమ రాయలసీమ కడప జిల్లాలో ఉన్న గండికోట. ఇది చారిత్రక ప్రదేశం మాత్రమే కాకుండా ప్రకృతి సౌందర్యానికి ప్రతీకగా నిలుస్తుంది. పెన్నా నది మధ్యన ప్రవహిస్తున్న ఎన్నో ఏళ్ల లోయలు, గార్జెస్ అమెరికాలోని గ్రాండ్ కాన్యన్ అని తలపించేస్తాయట. ఈ పచ్చని పొలాలు, ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ సెలయేరు, ఇది రిటర్న్ వచ్చినప్పుడు ఇక్కడే స్నానం అది చేసాము. యాక్చువల్లీ అంటే మినిమైజ్ మనీ అనమాట. వెళ్తుంది కూడా ఓన్లీ పెట్రోల్కే ఖర్చు అయింది చాలా వరకు అంతా. ఒక గండికోట చేరుకుంటున్నాం. గ్రాండ్ క్యానియన్ ఈ ప్లేసెస్ అంటే అమెరికాలో ఉంటుంది గ్రాండ్ క్యానియన్, అందుకని దీన్ని కూడా గ్రాండ్ క్యానియన్ అని పిలుస్తారనమాట. Grand canyon of India. ఇక్కడ గండికోట వాల్స్, కోటలు చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో. లోపలికి వెళ్తుంటే ఇది లెవెన్ హండ్రెడ్ ట్వంటీ త్రీ కీర్తి శకం కంపిల్లి నాయకులు నిర్మించారు, విజయనగర సామ్రాజ్య నాయకులు అనమాట. మొఘల్ సామ్రాజ్యాలు ఇలాంటి కోటలన్నింటినీ కూడా కొద్దిగా ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు కబ్జా అనేది ఉంటుంది కదా. ఇది హిందూ ఇస్లామిక్ కూడా. ఇది కనిపిస్తున్న జైలు, ఇది మళ్ళీ నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ అద్భుతమైన టెంపుల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. గండికోట రఘునాథ స్వామి ఆలయం అనమాట. కనిపిస్తుంది కదా, విజయనగర శిల్ప శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం పురాతన శిల్పాల ప్రతిభను చూపుతుంది. ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ అన్నీ రాళ్ళు, రాళ్ళ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ శిలలు, మండపాలు ఎంతో ఆహ్లాదంగా ఉంటాయన్నమాట. ఇవన్నీ నిర్జీవంగా ఉండిపోయాయి. ప్రభుత్వాలు కూడా ఏమీ చేయవు, ఎందుకంటే కబ్జాలు అంతే. ఏదో పురాతనమైన ఉంచడానికే కానీ టెంపుల్ కానీ చూస్తున్నారు కదా మండపాలు. యా.
ఇక్కడ కొండలు, గోడలు, ద్వారాలు, రహస్య మార్గాలు కూడా ఉంటాయట. ఐదు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంటాయి. ఇది రఘు రఘునాథ స్వామి ఆలయం. ఇది చాలా ఆ శిల్పశైలి నిర్మించడానికి పురాతన శిల్పాల ప్రతిభ మనకు కనబడుతూ ఉంటుంది. ఎంత ఎంత ఇక్కడ ఒక ఎనర్జీ కూడా పాస్ అవుతూ ఉంటుంది. అలా ఒక మెడిటేటివ్ మోడ్. ఎక్కడికి వెళ్ళినా కాన్షియస్ ఇలాంటి ప్రాంతాలకి. ఇక్కడ మనం చర్చ్, ఒక మసీదు కూడా కనిపిస్తుంది చూడండి. దీన్ని జుమ్మా మసీద్ అంటారు. ఇస్లామిక్ శైలిలో నిర్మించిందనమాట. ఆ పక్కనే ఒక జైల్లాగా అదొకటి ఉంటుంది. ఇది హైదరాబాద్ నుంచి రెండు వందల ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. ఐదు ఆరు గంటలు ప్రయాణం చేయాలి. ఇదే place Gandikota, Grand Canyon of India.
ఇక్కడికెళ్ళి బంగీ జంప్.
రైల్లో ఎప్పుడైనా వెళ్తే సమీపంగా జమ్మలమడుగు రైల్వే స్టేషన్లో దిగాలి. అక్కడి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. విమానాశ్రయం అయితే విమానంలో ఏమైనా వస్తే ఎయిర్పోర్ట్, కడప ఎయిర్పోర్ట్లో దిగాలి. అక్కడి నుంచి ఒక తొంభై కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ గండికోట గండి గార్జ్ వ్యూ పాయింట్ అన్నమాట దాన్ని. ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా గార్జ్ వ్యూ పాయింట్. ఎర్రటి కొండలు, అద్భుతమైన లోయలు. ఇక్కడ ఆ రోజు నైట్ అక్కడ ఉండిపోయాం, కాకపోతే పోలీసులు ఉంచలేదు. పక్కనే మళ్ళీ ఇంకొంచెం రివర్ పక్కనే అది మూన్ లైట్లో స్పెండ్ చేసామన్నమాట. యాక్చువల్ టెంట్లు కూడా రెంట్కి ఇస్తారు, కానీ ఇవ్వాల, సమ్ గవర్నమెంట్ రిస్ట్రిక్షన్స్ అది. ఇక్కడ first moon light, next sunrise, sunset కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే టూ డేస్ పెట్టుకోవాలి ప్రోగ్రామ్ ఎప్పుడైనా. ఆ రోజు ఈవినింగ్ అక్కడ సన్సెట్ బిఫోర్ చేరుకోవటం, తర్వాత మరుసటి రోజు నైట్ అక్కడే ఉండి సన్ రైజ్ చూసి వెళ్ళటం ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. ఎంత చూసినా ఎంత ఆనందిస్తున్న తనివి తీరని ప్రదేశం అన్నమాట. ఇది మన ఆంధ్రాలో ఉంది. నిజంగా ఇంత అద్భుతమైన ప్లేసులు ఉన్నాయా అనిపిస్తుంది అనమాట. వెళ్తే అంటే ఫోటోల్లోని వీడియోల్లోని చాలా చూసుంటాం, సినిమాల్లో మహా ఇంటర్నేషనల్గా అన్నీ చూస్తుంటాం. ఇక్కడ హనుమ అవేమీ కాకుండా కొండలు గుట్టలు తెగెక్కిస్తాయి. ఆ పైనుంచి తీస్తే భలే ఉంటుంది. డ్రోన్ తోటి తీసినట్టుగా ఉంది కదా. యా యా ఇవన్నీ వాల్స్ కట్టారు. ఒక దొంగ కానీ రాలేరు. ఈ నదీ పరివాహ ప్రాంతాల్లోనే ఇలాంటి అద్భుతమైన కోటలు, రాజుల విలాస విల్లాలు కానీ, రాజభవనాలు. ఇది జైలు. జైల్లోకి వెళ్తా అండి ఇంకా మరి ఎంత పెద్ద కఠోరమైన దొంగ కూడా తప్పించుకోలేడు అన్నట్టు ఉంటుంది. ఇంకా చీకటి గదులు, గబిలాలు భయంకరంగా ఉంటాయి ఆ జైలు. ఎలా రాళ్లతో కట్టారు ఈ జైలు. నాకు తెలిసి రాజులు కట్టింది కాదు, ఈ మొఘలులకే ఎలాంటి అవసరాలు ఉంటాయి. వాళ్ళు కబ్జా చేయటంతో మళ్ళీ ఓ దేవాలయాలను పడగొట్టి మసీదులు కట్టడం, అవి ఒక వాళ్ళ యొక్క మతాన్ని ప్రబలించడం. కోర్స్ ఇక్కడ కాంట్రవర్సీగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు. అంటే మన తాతల తాతల తాతలు చూసుకుంటే ఏంటి మన పాయింట్ అనేది ఒకటి తెలుస్తుంది కదా, మనంతా ఒకటే మూలం నుంచి వచ్చామనేది. ఈ అద్భుతమైన గోడలు, చుట్టూ కొండలు, విశాలమైన కొండలు, విండ్ మిషన్స్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ నుంచి బాగా పవర్ సప్లై వెళ్తూ ఉంటాయి. మీకు దారిలోనే కనిపిస్తూ ఉంటుంది ప్రయాణం చేస్తున్నప్పుడు. ఈ గోడ మీద నుంచి ప్రయా వెళ్తూ ఉంటాం. ఆ ప్లేస్, ఆ బ్యాక్ సైడ్ ఇక్కడ గ్రనైట్ కోతలు, భయానకమైన రహస్య దారులు ఉంటాయట. ఐదేసి ఆరు కిలోమీటర్ల అండర్ గ్రౌండ్ కోటల్లోకి రహస్య దారులు అన్నీ ఉంటాయి. చూడండి, గోడ మీద నుంచి వెళ్తున్నాం.